ఉక్రెయిన్తో సరిహద్దు కలిగిన రష్యాలోని కస్క్లో ఇరుదేశాల మధ్య పోరు కొనసాగుతోంది. ఉక్రెయిన్కు చెందిన కమాండ్ పోస్ట్, సైనిక వాహనాలకు ధ్వంసం చేసినట్లు రష్యా రక్షణ శాఖ తెలిపింది. ఇరవై రెండవ మెకనైజ్డ్ బ్రిగేడ్కు చెందిన పదిహేను మంది కమాండర్లను చంపేందుకు వ్యూహాత్మక ఇస్కందర్ క్షిపణులు ఉపయోగించినట్లు పేర్కొంది. అటు రష్యాకు చెందిన అనేక నౌకలు, సహజ వాయువు క్షేత్రాన్ని ధ్వంసం చేసినట్లు ఉక్రెయిన్ వెల్లడించింది.
రెండేళ్లుగా సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ తొలిసారి రష్యా ప్రధాన భూభాగంలోకి దాదాపు పదిహేను కిలోమీటర్ల మేర చొచ్చుకెళ్లి దాడులు చేసింది. దీంతో రష్యాలోని సరిహద్దు ప్రాంతమైన కస్క్ నుంచి ఇప్పటికే అనేక మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. మూడు నుంచి నాలుగు రోజులుగా ఇరు దేశాల మధ్య ఈ ప్రదేశంలోనే భీకరంగా దాడులు జరుగుతున్నాయి. తాజాగా ఉక్రెయిన్కు చెందిన కమాండ్ పోస్ట్, సైనిక వాహనాలను ధ్వంసం చేసినట్లు రష్యా రక్షణ శాఖ తెలిపింది. ఇరవై రెండవ మెకనైజ్డ్ బ్రిగేడ్కు చెందిన పదిహేను మంది కమాండర్లను చంపేందుకు వ్యూహాత్మక ఇస్కందర్ క్షిపణుల్ని ఉపయోగించినట్లు వెల్లడించింది. కస్క్ వైపు ఉక్రెయిన్ పదకొండు వందల ఇరవై మంది సైనికులను, యుద్ధ ట్యాంకులు సహా ఇతర కీలక యుద్ధ సామాగ్రిని కోల్పోయిందని రష్యా పేర్కొంది. కస్క్ నుంచి ఉక్రెయిన్ బలగాలు మరింత ముందుకు చొచ్చుకెళ్లకుండా రష్యా బలగాలు నిరోధిస్తున్నాయని తెలిపింది. కస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్కు చెందిన ఇరవై ఆరు డ్రోన్లని నేలకూల్చినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. ఉక్రెయిన్ బలగాలు యుద్ధ సామాగ్రి లక్ష్యంగా S U thirty four fighter jet బాంబులను జారవిడిచిందని తెలిపింది. అటు రష్యాకు చెందిన సహజ వాయు క్షేత్రాన్ని, అనేక నౌకలను ధ్వంసం చేసినట్లు ఉక్రెయిన్ వెల్లడించింది. కస్క్ ప్రాంతంలో తమ బలగాలు దాడులు చేస్తున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తొలిసారి మీడియాకు తెలిపారు. తద్వారా రష్యాపై ఒత్తిడి పెంచుతామని చెప్పారు. కస్క్లో జరుగుతున్న దాడుల గురించి సైనిక ఉన్నతాధికారులతో చర్చించినట్లు వెల్లడించారు. నల్ల సముద్రంలో రష్యాకు చెందిన ఒక మిలిటరీ గస్తీ బోట్ సహా మూడు ఇతర నౌకలపై దాడి చేసినట్లు ఉక్రెయిన్ నిఘా విభాగం తెలిపింది. రష్యా ఆధీనంలో ఉన్న సహజవాయు క్షేత్రంపై నావికాదళం సాయంతో దాడి చేశామని పేర్కొంది. అయితే ఈ దాడులపై రష్యా అధికారికంగా స్పందించలేదు. మరోవైపు ఉక్రెయిన్లోని నగరాలపై కూడా రష్యా దాడులు చేస్తోంది. తాజాగా కీవ్ శివారు ప్రాంతంపై జరిపిన రష్యా క్షిపణి దాడిలో తండ్రి కుమారులు మృతి చెందారు. మరో ముగ్గురు గాయపడ్డారని ఉక్రెయిన్ అత్యవసర విభాగం తెలిపింది. కీవ్పై ఈ నెలలో ఇది రెండో దాడి అని కీవ్ నగర మిలిటరీ విభాగాధిపతి తెలిపారు. రష్యా ప్రయోగించిన క్షిపణి కీవ్లోని శివారు ప్రాంతంపై పడిందని చెప్పారు. కీవ్ వైపునకు దూసుకొచ్చిన డ్రోన్లను కూల్చివేశామని వెల్లడించారు.